మహాదేవునికి మహిమ కలుగును గాక లిటిల్ ఫ్లాక్ మినిస్ట్రీ యూట్యూబ్ ఛానల్లో వీక్షిస్తున్న ప్రియులందరికీ ప్రభు నామలో ప్రత్యేకమైన వందనాలు బాగున్నారా ఈ కడవరి దినాల్లో ఈ బైక్ కడవరి దినాల్లో ప్రభు మనకి ఒక శ్రేష్టమైన మాట చేయూతనిస్తున్నాడు భరోసా ఇస్తున్నాడు డెబ్బై మూడవ కీర్తన ఇరవై నాలుగు వచ్చిన చేత నన్ను నడిపించదు తరువాత మహిమలో నీవు నన్ను చేర్చుకు ఇది ఒక ఉన్నతమైన దర్శనంతో కూడిన మాట నేను ఈరోజు ధైర్యపరుస్తుంది నువ్వు నడవలేని స్థితిలో ఉన్నావు నీకు ఎవరు సహాయం చేయలేని పరిస్థితులు నేను వెంటాడుతున్నాయి ఒక ఫంక్షన్ తీసుకుంటే ఒక ఆఫీస్కి వెళ్దామంటే ఒక హాస్పిటల్కి వెళ్దామంటే దేవుని మందిరానికి ఎక్కిపోదామని నీకు సహాయం చేసేవాడిని నువ్వు నమ్ముతున్నావా సుమియ నిండు ముసలి తన ముందు దేవుని ఆత్మచేత నడిపించబడ్డాడు అంటే సుమియను దేవుని ఆత్మచేత కొనుకోబడ్డాడు ఈరోజు మహిమ అనే దాని గురించి నిర్వచనం ఆలోచించాను ఆ గొర్రెల కాపల జుట్టూ మహిమ ఆవరించను మరియా తన ఉన్న గదిలో మహిమ ఆవరించింది ఈరోజు దేవుని మహిమ మన ఆవరిస్తే నీ నడవలేని కాళ్లను నడిపించగల శక్తిమంతుడు స్తోత్రం నీ ఆలోచన చేత ఏంటి ఆలోచన దేవుని వాక్ష మీద బేసవ్వాలి నన్ను స్వస్థపరచు దేవుడు నాకున్నాడని నమ్మాలి స్వస్థత శీఘ్రముగా ఆయన పొందిన చేత మనకు దొరుకుతుంది నిన్ను స్వస్థపరచు ఎహో నేనే వాగ్దానం పరిపూర్ణంగా నమ్మితే ఆయన ఆలోచన మన ప్రైన్లోకి రావాలి మన తలంబల్లోకి ఆ ఆలోచనే నిన్ను రోగిగా ఉన్న లేవలైత యోబు ఒక మంచి మాట్లాడాడు నేను ఆరాధిస్తున్న దేవుడు పరిశుద్ధుడు ఆయన మాట తప్పుటకు నరుడు మాత్రము కాదు అంత బలహీనతలో ఉండి నమ్మకముగా ఉన్నాడు అతని ఆలోచన అతను ఒక మహిమేశ్వర్యములోకి అనగా నలభై రెండవ అధ్యాయం యోగ గ్రంథం పదవోచనలో చూస్తే అతను ప్రార్థన చేస్తే కానీ స్నేహితులకు విముక్తి దొరకలేదు అతను మొదటి స్థితి కంటే కనపరిస్తే మరింత ఆశీర్వాదం నీవు దేవులతో నడిస్తే నీ స్థితి అందరు చూసి ఈ పని అయిపోయిందిరా ఈ పని అయిపోయింది ఈమె పని అయిపోయింది ఇలా కొట్టే ఇంకా అనుకుంటున్నారు చూసావా కానీ ఆయన ఆలోచనలోకి నువ్వు ప్రవేశించి నీ ఆలోచన నాకు రావాలి ప్రభావా నువ్వు ఆయన వైపు చేతులు ఎత్తితే నిన్ను చేపట్టుకుంటాడు భర్తలమైన గుడ్డివాడు కన్నులు తెరిసిన దేవుడు పులర ఆ సుఖారమైన దేవాలయ మీద కుంటివాడు పరుగులు పెట్టి పులర విభ్రాంతి నుంచి ఇచ్చిన దేవుడు ఒక్కడే నువ్వు ఆరాధిస్తున్న దేవుడు ఒక్కడే ఆయన వైపు నువ్వు చేతిని ఎత్తితే ఆయనతో ఆయనతో సహవాసం చేస్తే పులరా మహిమ అనగా దేవుని మందిలోకి నడిపిస్తాడు ఆ మహిమను చూసి అనేక మంది సంతోషిస్తారు ఈనాడు నడవలేని స్థితిలో ఉన్నావా ఆ వీధి గుండా వెళుతుంటే నీ కుటుంబానికి ఆటంకాలు ఎదురవుతున్నాయా నీ గురించి చెడు మాటలు నీ చెవును పడుతుంటే భయమేస్తుందా భయం నుంచి విడిపించి భద్రతను కల్పించి చేయి పట్టుకుని నడిపించి పిల్లల కొండలలో లోయలలో ఎత్తైన పర్వతాలు ఎక్కించగల దేవుడు నీ కన్నీళ్లను తూసి నీ కన్నీళ్లను తుడిచి నిన్ను చూసి సంతోషించే వారిగా ప్రజలను చేసి నీ హృదయాల్లో గొప్ప మహిమ నీ ప్రాంగణంలో మహిమ నువ్వు వెళ్తున్న మార్గం అంతా దేవుని మహిమ ఆవరించి గా వీడు నమ్ముకున్న దేవుడు ఎంత గొప్పవాడో ఒక అనుక స్థితి చూడు అని ప్రజలు చెప్పుకునేలా చేస్తాడు నమ్ముతున్నావా మోకరించి చేతుల నుంచి ప్రార్థన చేసుకో ఆయన మేఘము నిన్ను ఆవరించి నడిపించి ఆదరించి సాక్షిగా నిలుపుకుంటారు